హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈ రోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్, అన్ని ప్రైమ్ సెంటర్ కి దగ్గరగా ఉండే సిద్ధార్థనగర్ 5 రూట్ ప్రైమ్ లొకేషన్ లో ఒక మంచి ప్రాపర్టీ చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మీరు చూస్తున్నది ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇమేజెస్ అండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన వీడియో కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఇది మనకి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. స్పేషియస్ గా ఉండే త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. టోటల్ గా 2200 SFT వస్తుంది. 1900 ప్లింత్ ఏరియా వస్తుంది. 45 గజాల అన్డివైడెడ్ షేర్ తోటి ఈ ప్రాపర్టీ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ ఇంతకు ముందు రెంట్కి ఇచ్చినప్పుడు 45,000 రూపాయలు రెంట్ అయితే వచ్చేదండి. సో ఇలాంటి ప్రాపర్టీ మనకి చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందనమాట. ఇప్పుడు మీకు వీడియో కూడా చూపిస్తానండి. మనకి ప్రాపర్టీ అంతా కూడా చాలా బాగుందండి. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదు. కబోర్డ్స్ కానీ, సీలింగ్ కానీ, ఫ్లోరింగ్ కానీ ప్రతిదీ కూడా చాలా నీట్ గా చేయించారండి. సో రీసెంట్ గా కన్స్ట్రక్షన్ చేసిన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. చాలా స్పేషియస్ గా వస్తుందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఏరియా మనం చూసుకుంటే కనుక 5 రూట్ అంటే బస్ రూట్ ఫేసింగ్ లో ఉంటుందండి. సిద్ధార్థ నగర్ ప్రైమ్ లొకేషన్. మనకి పక్కనే అమ్మా కళ్యాణ మండపం, జమ్మి చెట్టు centre, Mogal Rajapuram, Gayatri Nagar, LIC colony, Ramesh hospital, so అదేవిధంగా బెంజ్ సర్కిల్, క్రీస్తురాజపురం, ఇలా చుట్టూ కూడా అన్ని ప్రైమ్ లొకేషన్ లో ఉండే త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. సో 45 గజాలు అన్డివైడెడ్ షేర్ గా ఇస్తున్నారు. ఇక్కడ గజం స్థలం మనకి 1,50,000 రూపాయలు ఉంటుందండి. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్ లో ఈ ప్రాపర్టీ అనేది మనకి చాలా తక్కువ రేట్ సేల్కి వచ్చింది. ఇప్పుడు వీడియో చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకండి. సో ఇది హాల్ స్పేస్ అనమాట. చాలా పెద్దగా వస్తుందండి. ఫ్లోరింగ్ అంతా కూడా కజారా టైల్స్ ఇచ్చారు. పైన సీలింగ్ కూడా చాలా బాగా చేయించారండి. ఎలివేషన్స్ అన్ని కూడా ఎక్సలెంట్ గా ఉంటాయి. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. సీలింగ్ లైట్లు కూడా అన్ని కూడా మనకి మంచి కలర్ఫుల్ లైటింగ్స్ ఇచ్చారండి. ఇదంతా కూడా బాల్కనీ స్పేస్ చాలా అంటే చాలా పెద్దగా వస్తుంది. ఇక్కడ మనం ఉయ్యాలలాగా పెట్టుకుని సిట్అవుట్ ఏరియా లాగా పెట్టుకోవడానికి డోర్స్ అన్ని కూడా గ్లాస్ డోర్స్ ఇచ్చారు. వుడ్ అంతా కూడా టేక్ వుడ్ అండి. సో ఇక్కడ మనకి గ్లాస్ డోర్ లోపల కూడా ఇదంతా కూడా డైనింగ్ స్పేస్ అనమాట. డైనింగ్ స్పేస్ కానీ, హాల్ స్పేస్ కానీ, సిట్అవుట్ ఏరియా కానీ ఇలా ప్రతిదీ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. గోడకు వేసిన వాల్ కేర్స్ అన్ని కూడా మంచి కలర్ఫుల్ పెయింటింగ్ యూజ్ చేశారండి. బాత్రూమ్స్ కానీ, బెడ్రూమ్స్ కానీ, ఇక్కడ చూస్తున్నది పూజా మందిరం అనమాట. పూజా మందిరం కానీ రెండు వైపులా కూడా మనకి బాల్కనీ అయితే వచ్చిందనమాట. ఇలా బాల్కనీ కానీ ప్రతిదీ కూడా చాలా బాగుందండి. ఎదురుగా ఉండే రోడ్డు కూడా బస్ రూట్ కాబట్టి మీకు ఎక్కడికైనా వెళ్ళాలన్నా రావాలన్నా కూడా చాలా కన్వీనియంట్ గా ఉండే ప్రైమ్ లొకేషన్ అండి. యాక్చువల్ గా ఈ ప్రాపర్టీ మార్కెట్ వాల్యూ పరంగా చూసుకుంటే 2 కోట్ల రూపాయల పైనే ఉంటుందండి. అలాంటిది ఈ ప్రాపర్టీ ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్ లో కేవలం 1,75,00,000 రూపాయలకి సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేట్ అనమాట. సో ఇందులో మనకి యూజ్ చేసిన వుడ్ డోర్స్ కానీ, సీలింగ్స్ కానీ, ఫ్లోరింగ్స్ కానీ ప్రతిదీ కూడా మంచి క్వాలిటీ అయితే యూజ్ చేశారండి. సో ఇక్కడ మీరు చూడవచ్చండి. చూస్తున్నారు కదా, విండోస్ అన్ని కూడా వుడ్ విండోస్ అనమాట. గోడ కూడా మంచి మంచి కలర్ఫుల్ పెయింటింగ్స్ అయితే యూజ్ చేశారండి. చాలా బాగుంటుంది. బెడ్రూమ్స్ కానీ బాత్రూమ్స్ కూడానండి చాలా బాగుంటాయండి. మీరు లైవ్ లో చూస్తే ఈ ప్రాపర్టీ డెఫినెట్ గా మీకు నచ్చుతుందండి. సో ఇలాంటి ప్రాపర్టీ కోసం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఈ ప్రాపర్టీని అస్సలు మిస్ చేసుకోవద్దండి. దీనికి 70% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా మేము చేయిస్తామండి. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో చూడవచ్చండి, ఇక్కడ మీరు అంతా కూడా హాల్ స్పేస్ కానీ, బెడ్రూమ్స్ కానీ, బాత్రూమ్స్ కానీ, డైనింగ్ కానీ ఇలాగా ప్రతిదీ కూడా చాలా బాగుందండి. ఒకసారి ఇదంతా కూడా చూడండి మీరు. చూడండి, ఇది ఇంకొక బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్స్లో కూడా మనకి టీవీ యూనిట్స్ పాయింట్స్ ఇచ్చారు. సో వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఉన్నాయి. అదేవిధంగా ఈ ఇంటీరియర్ ఏదైతే ఉందో, అంటే కబోర్డ్స్ కానీ సీలింగ్స్ కానీ ఇవన్నీ కూడా వీళ్ళు ఓన్ గా వీళ్ళ ఇంట్రెస్ట్ తోటి చేయించుకున్నారన్నమాట. అందుకే ఇంత క్వాలిటీ ఈ విధంగా ఉందన్నమాట. సో ఇక్కడ మీరు గమనించవచ్చండి, లైవ్ లో చూడండి. ఈ ప్రాపర్టీని డెఫినెట్ గా నచ్చుతుంది. ఎందుకంటే ప్రస్తుతానికి ఇది ఆక్షన్ లో ఉంది కాబట్టి పవర్ కట్ అయితే చేశారు. ఇది బాత్రూమ్ అనమాట. ఇక్కడ వాష్ బేసిన్ చూడండి, మనకి ఇక్కడ కమోడ్, వెస్టర్న్ కమోడ్ ఇచ్చారు. బాత్రూమ్ డోర్స్ కూడా మనకి యూపీవీసీ డోర్స్ ఇచ్చారు. సో ప్రతిదీ కూడా క్వాలిటీ విషయంలో ఎక్కడా రాజీ పడకుండా చేయించుకున్నారండి. మరొకసారి చూడండి బాత్రూమ్ అంతా కూడా, బాత్రూమ్ లో కూడా సీలింగ్ వర్క్ చేయించుంది. సో మీరు బాత్ టబ్ అలా పెట్టుకోవాలన్నా కూడా పెట్టుకోవచ్చండి ఇందులో. చూడండి, ఫ్లాట్ అంతా కూడా చాలా బాగుందండి. సో ఇది ఇంకొక బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్ స్పేసెస్ అయితే చాలా పెద్దగా వచ్చినాయండి. మీరు 6x6 beds, 2 beds వేసుకున్నా కూడా చుట్టూ ఇంకా స్పేస్ ఉంటుందండి, అంత పెద్దగా వచ్చినాయండి. సో ఇందులో కూడా బెడ్రూమ్ లో బాత్రూమ్ చూడండి, ఇక్కడ మనకి డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చారు. ఇవన్నీ కూడా ఇలాగే ఇచ్చేస్తారండి యాజ్ it is గా. అంటే మనకి 2 ఏసీలు, తర్వాత డ్రెస్సింగ్ టేబుల్స్, కొంత ఫర్నిచర్ ఈ విధంగా ఇది ఎలా అయితే ఉందో అలా యాజ్ it is గా ఇచ్చేస్తారండి. సో మిస్ చేసుకోకండి, మంచి ప్రాపర్టీ అండి. దీనికి 70% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుందండి. సో ఈ బ్యాంక్ ఆక్షన్ ప్రొసీజర్ మనం చూసుకుంటే కనుక ఈ ప్రాపర్టీ వాల్యూకి 10% అమౌంట్ కట్టి బిడ్డింగ్ వేయాలి. దీంట్లో ఓకే అయితే కనుక 15% అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్ అనేది సుమారుగా 15 to 20 డేస్లో కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. 70% వరకు బ్యాంక్ లోన్ వస్తుంది. సో దీనికి అఫీషియల్గా మీకు ఆర్పీ ప్రైస్ ఎంత ఉంది, మీరు ఎన్ని రోజులు అగ్రిమెంట్ చేసుకోవాలి, ఎన్ని రోజులు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఎంత లోన్ వస్తుంది అనేది ప్రతిదీ కూడా మీకు బ్యాంక్ వాళ్ళు తెలియజేస్తారు. అఫీషియల్గా మీకు బ్యాంక్ నుంచి లెటర్ హెడ్ కూడా ఇస్తారు కాబట్టి అది మీరు చూసుకొని ఆన్లైన్ ఆప్షన్ ఉంటుందండి. మీరు ఆన్లైన్లోనే ప్రతిదీ చూసుకొని మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ ప్రాపర్టీని తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, independent houses, apartment flats, open lands, venture lands ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. అదేవిధంగా మీ దగ్గర ఏమైనా ల్యాండ్స్ ఉంటే మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము. మీకు కన్స్ట్రక్షన్ కావాలనుకుంటే మేము బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. మీ దగ్గర మెటీరియల్ అనేది ఉంటే కనుక మేము లేబర్ కాంట్రాక్ట్ తీసుకొని లేబర్ని అరేంజ్ చేస్తాము. మీకు సీలింగ్ వర్క్ కావాలన్నా, కబోర్డ్స్ వర్క్ కావాలన్నా చేయిస్తాము. ఫైనాన్స్ ఫైల్స్, లోన్స్ కావాలన్నా కూడా చేయిస్తాం. కాబట్టి మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.